హలో ఫ్రెండ్స్, ఈరోజైతే నేను ఒక మంచి స్వీట్ చేసిన, అదేంటో మీకు చూపిస్తా చూడండి. ఇది అందరికీ తెలిసిన స్వీటే, rava kesari అనమాట. మా పాప అడిగిందని చేసిన. ఇది ఎట్లా చేసినో చూపిస్తా మీకు. ఇక్కడ స్టవ్ మీద అయితే ఒక బౌల్ పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ స్టీల్ది పెట్టిన. స్టీల్ది కాకుండా ఇంకా కొంచెం మందంగా ఉన్నదైతే బాగుంటుంది. ఇందులో నేనైతే నెయ్యి వేసుకుంటున్నా. ముందుగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని అన్నిటినీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనకు కావలసినంత నెయ్యి వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్కి వేయించడానికి సరిపోయేటంత వేసుకొని వీటన్నిటిని మంచిగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం ఎప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలాంటివి చేసేటప్పుడు అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అందులో ఇక్కడ నేను స్టీల్ బౌల్ వాడుతున్నా కాబట్టి మాడకుండా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా చేసుకోవాలి. ఇట్లా వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నేను రెండు కప్పుల సూజీ రవ్వ అయితే వేస్తున్నా. వేసి దీన్ని కూడా ఇదే నెయ్యిలో వేయించుకోవాలి. వీటన్నిటిని ఒక్క దగ్గరనే వేయించుకోవచ్చు. మళ్ళీ వీటిని డ్రై ఫ్రూట్స్ని సపరేట్గా సైడ్కు తీయవలసిన అవసరం ఏమి ఉండదు. ఇట్లా వేసినా కూడా బాగుంటుంది. వీటితో పాటు రవ్వ కూడా మంచిగా ఫ్రై అవుతుంది కదా. ఇట్లా మంచిగా రవ్వని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుతూ వేయించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మాడనీయకుండా వేయించుకోవాలి. ఇట్లా వేయించడం వల్ల సిరా చాలా టేస్టీగా వస్తుందన్నమాట. మనం డైరెక్ట్ రవ్వ వేయడం కంటే ఇట్లా రవ్వని కొద్దిగా నెయ్యి వేసి వేయించుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది అనమాట. అందులోనే నేను కొన్ని పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నా. ఇవి వేయడం వల్ల సిరా మనం తినేటప్పుడు ఇవి మనం తినే సిరాలో వస్తుంటాయి కదా, అప్పుడప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. మన పంటి కింద తగులుతుంటే చాలా బాగుంటాయి. డ్రై ఫ్రూట్స్తో పాటు ఇవి కూడా వేసుకోవాలి. మాకైతే చాలా ఇష్టం అన్నమాట, అందుకనే ఇవి వేస్తున్నా నేను. వీటిని కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఇవి పచ్చి కొబ్బరి కాబట్టి కొద్దిగా వేస్తే బాగుంటుంది. ఇందులో సరిపోయేటంత షుగర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మా దగ్గర కొంచెం స్వీట్ ఎక్కువగా తింటారు కాబట్టి రెండు కప్పుల రవ్వకి నేనైతే ఒకటిన్నర కప్పు షుగర్ వేసిన. కొద్దిగా తక్కువ కూడా వేసుకోవచ్చు, కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు. వీటిని రెండు నిమిషాలు కలుపుకోవాలి. మంచిగా కలిపిన తర్వాత ఇక్కడ నేనైతే వాటర్ వేసి ఉడికిస్తున్నా. ఇంకా మీరు పాలు తాగే వాళ్ళైతే చిక్కటి పాలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. పాలు వేస్తే ఇంకా బాగా టేస్ట్ వస్తుంది. కాకపోతే నిల్వ ఉండదన్నమాట. ఈ వాటర్ వేసి ఉడికిస్తే నిల్వ ఉంటుంది, ఒక టూ డేస్ కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది. మిల్క్ వేయడం వల్ల తొందరగా పాడవుతుంది, కానీ బాగుంటుంది టేస్ట్ పరంగా. ఇందులోనే కొద్దిగా వాటర్ వేసి మంచిగా ఉడకనియాలి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోవడం మర్చిపోకండి.
గిన్నెను కూడా కొంచెం మందంగా ఉన్న గిన్నె తీసుకుంటే బాగుంటుంది. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. మా పిల్లలకు కొంచెం కలర్ఫుల్గా కనిపించాలి కాబట్టి నేను ఇందులో కొద్దిగా కేసర్ కలర్ అయితే వేసిన. మన దగ్గర కుంకుమ పువ్వు ఉంటే అది వేస్తే హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. ఇది మంచిది కాదు హెల్త్కు. నేను ఎప్పుడో ఒకసారి కాబట్టి వేస్తున్నా. ఇది అవాయిడ్ చేయడమే బెటర్. కుంకుమ పువ్వు వేసుకోవాలి దీని ప్లేస్లో. ఇట్లా ఇది వేసిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉడకనియ్యాలి. చాలా ఈజీగా అయిపోయే స్వీట్, తొందరగా అవుతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తినే స్వీట్ అన్నమాట. మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టం ఈ స్వీటు. మా ఆయనకైతే ఇంకా చాలా ఇష్టం. చూడండి, ఇట్లా కొబ్బరిలు కూడా మంచిగా వేగినాయి కదా, బాగుంటుంది సిరాలో పచ్చి కొబ్బరి వేస్తే. ఇట్లా ఉడకనియాలి. ఇంకొంచెం దగ్గరకు వచ్చేస్తే సిరా రెడీ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్, నచ్చితే మా ఛానల్ని లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, మాకు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇట్లా ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ మూత పెట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మరీ గట్టిగా అవ్వాల్సిన అవసరం కూడా లేదు, కొంచెం సిరా లూజ్గా ఉంటేనే బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది కదా. పూరితో తింటే అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇట్లా ఒక్కసారి ట్రై చేయండి. ఎవరైనా రాని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నా. ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా బాగుంటుంది. ఇందులో పైనుండి నెయ్యి వేసుకొని కూడా తినొచ్చు మనం. ఇది ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వకుండా వెళ్ళకండి. ఖచ్చితంగా మాకు ఒక లైక్ ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. కొత్త వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా ఉంటుంది. Thank you.